అంటే రెండు వెనక్కి.
విజయం కూటమి ప్రభుత్వందని మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ప్రూవ్ చేసుకుంది. అయినా కూడా పదే పదే అదే మాట మాట్లాడుతున్నారంటే ఆయన విజ్ఞత ఏంటో ఆయనకే తెలియట్లేదు. అలాగే ఇప్పుడు మనం ఆడవాళ్ళని గౌరవించాలి అన్న సూచనలు తెలుగుదేశం పార్టీ కూడా ఉన్నది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఆడవాళ్ళని ఎలా గౌరవించాలి, ఆడవారి పట్ల ఎలా ప్రవర్తించాలి అన్న నందమూరి తారక రామారావు దగ్గర నుంచి కూడా క్రమశిక్షణ నేర్పారు మాకు. అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వాళ్ళు అదే బాటలో adireddyvasu గారు కూడా మమ్మల్ని నడుపుతున్నారు. ఆడవాళ్ళని గౌరవించడం అన్న ఎలా గౌరవించుకోవాలన్న మాజీ ఎంపీ గారు ఆయన గుంటూరు ఆడవాళ్ళ మీద తిరగబడ్డాం, అలాగే ఆడవాళ్ళని ఆ, చంపేస్తానన్నాం, ఇవన్నీ చేస్తున్న తిరగబడి ఏదైతే ఫైనాన్స్ ద్వారా కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆడవాళ్ళ మీద కూడా తిరగబడ్డం చేస్తున్న కూడా తిప్పుకొని వాళ్ళే కూడా తిప్పుకొని వాళ్ళే ప్రెస్ మీట్లో కూర్చోబెడుతున్నారు. అది ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళని గౌరవించడం కూడా తిప్పుకుంటూ ప్రెస్ మీట్లో కూర్చోబెట్టుకుంటున్న వాళ్ళు మాకు చెప్తారు అలా గౌరవించాలన్నారు. మా ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, ఏదైతే పోస్టింగ్ లోను వాళ్ళ అబ్బాయి ఆయన కలుపుకున్న ఫోటోను చూసి రాబోయే మంత్రి గారిని పోస్టింగ్లు పెడితే ఎవరో సరదాగా దానికి చాలా అసభ్యకరంగా పోస్టింగ్లు పెడుతుంటే చదువుకున్న పిల్లలు దయచేసి ఇందులో లాగద్దు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అలాగే వాళ్ళ లాగి వాళ్ళని అసభ్యకరంగా పోస్టులు పెట్టద్దని చెప్పారు తప్ప మాకు మీకులాగా విజ్ఞత లేకుండా లేవు, మాకు తల్లిదండ్రులు మాకు గౌరవం నేర్పారు, మేము మీరు బాటలో ఎన్ని బాటలో వెళ్తారు అదే బాటలో మేమైతే వెళ్ళమని చెప్పారు తప్ప ఆడవాళ్ళ గురించి కానీ పిల్లల గురించి కానీ ఆయన ఏం ప్రస్తావన కాలేదు. అలాగే గత పదిహేను సంవత్సరాలు పాలన చేశారు, ఏం చేశారు అడుగుతున్నారు. ఈ ఈవీఎం అన్న ఆయన గతంలో మీకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చేటప్పుడు భవానీ గారికి ముప్పై మూడు ఓట్లు మెజార్టీ వచ్చింది, అది మర్చిపోకూడదు. అప్పుడే ఈవీఎంఏ స్టార్టింగ్ వీర్రాఘవమ్మ గారు రాజమండ్రిని ఎంత అభివృద్ధి చేశారు, మేయర్గా చేసి ప్రజలందరికీ తెలిసిందే. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే స్ట్రీట్ లైట్స్ కానీ, అలాగే ఈ మున్సిపల్ సంబంధించిన స్కూల్స్ కానీ ఎంత అభివృద్ధి చెందారో ఆవిడ హయాంలో అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎమ్మెల్సీ ఆదిరాపారావు గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగా చేసినప్పుడు కూడా ఆయన అనేక బీసీ హాస్టల్కి సంక్షేమ కార్యక్రమాలకి సంబంధించి ఫండింగ్ తేవడం, అలాగే ఈ మైనార్టీలు కూడా ఫండింగ్ తేవడం, క్రిస్టియన్ సంబంధించి చర్చిలు కూడా ఫండింగ్ తెచ్చి, అలాగే నాలుగు వేలు పైబడిన కుట్టు మిషన్లు కూడా తీసుకొచ్చి ప్రజలకు కావాల్సిందంతా కూడా ఆయన ఏ రకంగా ఫండింగ్ ఫైనింగ్ తేవాలో తెచ్చి ఆయన కూడా రాజమండ్రి చాలా వరకు ప్రజల అభివృద్ధి చేశారు. ఇవాళ తొమ్మిది నెలల్లో మా ఎమ్మెల్యే adireddyvasu గారు అభివృద్ధి ఏంటి, నిరంతరం ప్రజల్లో ఉండి తెల్లవారులు ఆయన తిరుగుతా మమ్మల్ని నిద్రలేకుండా తొమ్మిది అయినప్పటికీ ఆఫీస్ నుంచి పోతుంటే ఇవాళ అయిపోయినా మేము మేము భయపడతాం కానీ ఆయన భయపడకుండా ప్రజల్లో ఉండి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు జీర్ణించుకోలేక ఇవాళ ఏం చేయాలో అర్థమవుక ప్రజలు మిమ్మల్ని మర్చిపోయారు. మా ఎమ్మెల్యే గారు కూడా నిన్న అన్నారు, అస్తమానం ఏదో వాళ్ళు ఏదో మాట్లాడడం దానికి మన స్పందన అవడం అనేది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ ప్రజలు పూర్తిగా మర్చిపోయారు, ప్రజలు తిరస్కరించారు ఆ పార్టీని, వాళ్ళు ప్రజల్లో లేరు, వాళ్ళు ఏమనుకున్నా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి మనం కూడా తగ్గడం మంచిదని నిన్న అన్నారు. అది కాదు సార్, లేనిపోని మాటలు మాట్లాడి లేనిపోని అన్ని తీసుకొస్తున్నప్పుడు మనం కూడా పత్రికల ద్వారా, వాళ్ళు పత్రికల వెళ్తున్నారు కాబట్టి మేము కూడా వెళ్ళి పత్రికల ద్వారా జరిగింది ఏంటో ప్రజలకి తెలియపరిచిన అవసరం ఉంటుంది కాబట్టి మేము ముందుకు వస్తున్నామని చెప్పి ఆయన నాకు చెప్పి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అలాగే ఇవాళ పేపర్ మిల్ విషయానికి వస్తే మిల్లులోను పరంపర వన్ టూ నూట పదకొండు మంది కార్మికుల్ని ఎగనామం పెట్టి వాళ్ళకి ఏమి కాకుండా రోడ్లు పాలు చేసిన ఘనత ఈ మాజీ ఎంపీ భరతరామ్ గారు. వాళ్ళు స్వయంగా లక్షలాది రూపాయలు యాజమాన్యంతో కూడి మోసం చేసి మమ్మల్ని రోడ్లు పెట్టారని చెప్పి ఏదైతే పేపర్ మిల్ బయట గేట్లో గేటు దగ్గర వాళ్ళందరూ కూడా పబ్లిక్ గా మీ ప్రెస్ వారి ద్వారా చెప్పడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు వాళ్ళకి ఆసరాగా ఉండి ఏదైతే పేపర్ మిల్ యాజమాన్యం ఉందో యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు మంచి చేయడానికి మీరు ఎందుకు వెళ్ళట్లేదు అంటే గతంలో చేసిన మీ తప్పు బయటపడతానా, యాజమాన్యం కూడా లక్షల రూపాయలు మీరు చేసిన తప్పులన్నీ బయటపడతాయని అనట్లేదా, వెళ్తే వాళ్ళు తరిమి కొడతారు కార్మికులు అని వెళ్తారా మాకు అర్థం అవుతుంది. దాని గురించి మాత్రం ప్రెస్ లో ప్రెస్ ప్రెస్ ముందు అసలు ఏమి కూడా మాట్లాడలేదు. ఇలాగ అనేకమైనవి గతంలో గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ లోను అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధులు, ఏదైతే గోదావరి గట్టుని అప్పుడు ఈ కరోనా ఎక్కడేసి తిరుగుతున్నా మాకు తెలియదు కానీ గోదావరి గట్టు అంతా కూడా సస్యశ్యామలం చేసి అక్కడ నివసిస్తున్న వాళ్ళందరినీ కూడా నామవరం తరలించి అక్కడ ఇల్లు కట్టించి, ఎందుకంటే గోదావరి వస్తే చాలా అందరూ ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది కదా, అదంతా సుందరీకరణంగా చేసి ఆధ్యాత్మిక పరిస్థితిని తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ, అది మర్చిపోకండి. ఈ ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు? లాజెక్స్ అని స్టార్టింగ్ లోనే ఎంపీ గారు, మాజీ ఎంపీ గారి సంబంధితులకి వాళ్ళ బంధువులకి కట్టబెట్టి కోటి రూపాయలు సంపాదించిన పార్టీలో దుర్యోగం అయింది. ఇలాంటి అనేక అనేకం చేశారు. ఏం చేశారు మీరు? అభివృద్ధికి, సంక్షేమానికి, అలంకరణకి తేడా తెలియకుండా ప్రవర్తిస్తున్నారు. అభివృద్ధి వేరు, అలంకరణ వేరు. మీరేదో నాలుగు డివైడర్లు వేసి, లేకపోతే నాలుగు ఆరు బొమ్మలు పెట్టి ఓ రెండు కప్పు సరసలు పెట్టి ఒక యాభై పెట్టేంత మాత్రం దాన్ని అభివృద్ధి అంటారు. ప్రజలకు కావాల్సింది మారుమూల ప్రాంతాల్లో స్లమ్ ఏరియాలో ఉన్న ప్రజలు ఏదైతే క్వారీ మార్కెట్లో కానీ ఎక్కడికైనా ఎక్కడికైనా ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏం కావాలి? డ్రైన్లు కావాలా, లేకపోతే వాళ్ళ పారిశుద్ధ్యం కావాలా, లేకపోతే ఏం కావాలి, వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కావాలా, ఇటువంటి అన్ని కూడా అభివృద్ధి. గతంలో ఉన్న పెంకుటిల్ని ఇల్లు చేసేవా లేదా, పాకలు తీసి అపార్ట్మెంట్స్ కట్టి అందులో పంపించేవాళ్ళ, ఇదే అభివృద్ధి అంటే. ఒక పుష్కరానికి ముందు ఎవరిని వస్తే మరో పుష్కరానికి వస్తే మా గవర్నమెంట్ ఇది రాజమండ్రి అయినా ఆశ్చర్యపడేలాగా మేము తీర్చిదిద్దాం మా తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ మర్చిపోయి ఏదేదో మాట్లాడి ఏదేదో చేస్తే ఇది కరెక్ట్ కాదండి ఎంపీ గారు. పైగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము ఫైనల్ గా చెప్పదగ్గది ఏంటంటే, మీరు మంచి సూచనలు ఇవ్వండి, మేము తీసుకుంటాం. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా ఒక మంచి సూచనలు ఇచ్చారని చెప్పి పైన మా మంత్రులకో లేకపోతే సంబంధిత మా ముఖ్యమంత్రి గారికో చెప్పి రాజమండ్రి అభివృద్ధికి పాటుపడేలాగా ముందుకు తీసుకెళ్తాం కార్యక్రమం. ఎంతసేపు బురద చల్లడం, ఏదో ఒక కార్యక్రమం చెప్పడం, అలా మాట్లాడటం ఇలా మాట్లాడడం, ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పి మేము మీ ముందు మీ పత్రికల ముందు చెప్తున్నాం. మీ ఆదిరెడ్డి కుటుంబం ఏదైతే ప్రభుత్వాన్ని నడుపుతున్నారో సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉండే పరిస్థితి. మీరు దాన్ని భయభ్రాంతం చేసి ఏదో గతంలో మీరు మా అశోక థియేటర్ దగ్గర సంబంధించి లక్ష మన గోరక్షణ దగ్గర ఈ మొక్కల కార్యక్రమాన్ని తీసుకొని స్టూడెంట్స్ అందరూ రోడ్డు ఎక్కించి మీరు ఏదైతే ఈ సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళు తీసుకొచ్చి అంటే పిల్లల్ని పాడు చేసి తద్వారా పిల్లలు రావట్లేదని చెప్పి మీరు వాళ్ళని దానికి అరేసి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను చేశారు. గతంలో మేము చేసాం, కళాకారులు ప్రోత్సహించాం మురళీమోహన్ గారి టైంలోను, అలాగే ఆడా కళాకేంద్రంలోనూ నాటక మంది నాటకోత్సవాలు చేసాం. ఏ సంవత్సరాలు ఏం చేశారు మీరు? ఇటువంటి మీరు. అలాగే మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోకుండా ఏదేదో చేసుకుంటా మేము కూడా ఉన్నాం, మేము కూడా ఏదో చేస్తున్నామని మీరు తెలియపరచుకోవడానికి ఈ ప్రెస్ మీట్లు పెట్టి మా మీద బురద చల్లడానికి దయించి ప్రయత్నించకండి. ఇప్పటికైనా సరే సరైన బాటలో నడండి, ప్రజా సంక్షేమం కోసం పాటుపడండి. రేపొద్దున్న ఈ డెబ్బై వేల మెజార్టీని తగ్గించుకోవడం చూసుకొని మేము పెంచుకోవడం చూసుకుంటున్నాం. ప్రజల్లో ఉంటున్నాం నిత్యం ఒక ఓటు ముగ్గురు పనిచేస్తున్నారు మా ఆదిరెడ్డి కుటుంబంలో. కాబట్టి మీరు కూడా అదే బాటలో నడిచి ప్రజలకు కావాల్సిన సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ పాత్రికేయుల మిత్రుల ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. అంతేగాని మీ ఇష్టం వచ్చిన అవాకులు చవాకులు వెళ్తే మాత్రం మా తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఊరుకునే పరిస్థితి మాత్రం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు నక్కదేవి మాట్లాడుతున్నాం.
ఇంకోటి ఉందన్న.
పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా వరకు, ఎలక్ట్రానిక్ మీడియా వరకు నా నమస్కారాలు. నిన్నటి రోజున మన రాజమండ్రి పెద్ద ముద పెద్ద ముత్తైదు శ్రీ మార్గాని భరత్ గారు ప్రెస్ మీట్ పెట్టి యువత పోరు అనే కార్యక్రమం చేపడుతున్నారు రేపు అని అంటున్నారు. అసలు యువత పోరు కదా అది, మీ రాజకీయ నిరుద్యోగ పోరు అని చెప్పి పెట్టుకోండి. ఎందుకంటే యువతకు కానీ విద్యార్థులకు కానీ మీరు చేసిన ఘనకార్యం ఏంటో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అసలు యువత కోసం మాట్లాడే నైతిక హక్కు కానీ ఆ యొక్క అర్హత కానీ మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు ఈ రాజమండ్రిలో కానీ లేదంటే రాష్ట్రంలో కానీ యువతను పెడదోవ పట్టించి ఏదైతే స్మగ్లింగ్లకు కానీ గంజాయికి కానీ మాదక ద్రవ్యాలకు కానీ బానిసలు చేసిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుంది. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా అరికట్టి యువత ఒక భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం యువతకి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా నారా లోకేష్ గారు కానీ మన దావోస్ పర్యటనలో పరిశ్రమలు తీసుకొచ్చే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేశారు. గతంలో మీ యొక్క ప్రభుత్వంలో మంత్రులు ఏ విధంగా దావోస్కి వెళ్ళి మైనస్ డిగ్రీ చలిలో ఉండలేక కనీసం ఈ రాష్ట్ర ప్రజలకి ఒక ఉద్యోగం తీసుకొచ్చిన పాపాన కూడా పోలేదు. ఉన్న పరిశ్రమలు కూడా తరలి వెళ్ళిపోయే పరిస్థితి. అసలు మీరు యువత కోసం మాట్లాడుతూ ఉన్నారు ఫీజు రియంబర్స్మెంట్ అని. మీరు గత ప్రభుత్వంలో అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా విడుదల చేశారా? సుమారు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ఆ బకాయిలు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించి దాన్ని బట్టి అసలు యువతకు మేమేం చేసాం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చేసినా ఒకసారి ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ హయాంలో పదహారు లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మీరు కేవలం తొమ్మిది లక్షల మందికి ఇచ్చి అది కూడా విడతల వారీగా రిలీజ్ చేశారు. దాంట్లో ఏడు లక్షల మంది పేద విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేశారు. ఈరోజు ఇక్కడ మార్గాని భరత్ మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఈ రాజమండ్రి నగరాన్ని గంజాయి స్థావరాలుగా, బ్లేడ్ బ్యాచ్లుగా తీర్చిదిద్దిన ఘనత మార్గాని భరత్ నీది కాదా? ఈరోజు వెనకాల ప్రెస్ మీట్లో కూర్చుండేవాడు ఒకడేమో మహిళ మెడలో చైన్ను దొంగిలిస్తాడు, ఇంకోడేమో రాజమండ్రి నగరంలో కత్తిలేసి తిరుగుతూ మహిళలను పొడి చేస్తామని బెదిరిస్తాడు, ఇంకొకడేమో అప్పు తీసుకొని అడిగిన వారిని దాడి చేస్తాడు. ఇటువంటి వాళ్ళందరూ నువ్వు పక్కన పెట్టుకొని నువ్వు రాజమండ్రి లా అండ్ ఆర్డర్ కోసం లేదా ఇంకో విషయం కోసం మాట్లాడటం చాలా సిగ్గుచేటు. ఒకసారి నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏంటో నిన్ను ప్రజలు చీయని చీకొట్టినా కూడా ఇంకా సిగ్గు లేకుండా మైక్ ముందుకు వచ్చి నేను ఉన్నానన్నట్టుగా నెలకోసారి ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో అవుతూ ఉంటావు. అసలు సంక్షేమం అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, ఇవన్నీ కూడా నువ్వు ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఏదైతే మా కూటమి ప్రభుత్వం చెప్పిందో నిరుద్యోగ భృతి కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ తప్పనిసరిగా అమలు చేస్తాం, నువ్వు తొందరపడకు సుందరవదన అని చెప్పి తెలియజేస్తున్నావు. ఈ టైటిల్ కూడా బాగుంటే నువ్వు సినిమాల్లో నెక్స్ట్ చేస్తావు అని చెప్తున్నారు కాబట్టి ఆ సినిమా కూడా ఈ టైటిల్ వాడుకో. ఇకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ఇక మరిన్ని కార్యక్రమాలు కూడా త్వరలోనే చేస్తాం. తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఒకసారి మనం చేస్తాం ఈ సందర్భంగా.
అలాగే మీరు గోపాలకృష్ణ గౌరవ బాబు సోదరుల మీద అవినీతి జరిగింది మీరు ఆరోపించారు. నిరూపించండి, దమ్ముంటే రాజ్యాలు పక్క తప్పుకుంటారు కదా ఆయన.
తప్పనిసరిగా అండి, అవన్నీ కూడా మేము చెప్పాం కాబట్టి అతను చేశాడు కాబట్టి అది పెట్టాం. పెట్టిన తర్వాత ఆ లీజుదారుడు ఎవరైతే ఉన్నాడో సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత కూడా వాసు గారు మున్సిపల్ కార్పొరేషన్ దానికి సంబంధించి పనిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ పెట్టక ముందే పెట్టారు. ఆ డేట్ కూడా మీకు ఆ ఫామ్ కూడా పెడతారు అవసరమైతే రేపు.
నిన్న కూడా జరిగిన పనులు అని చెప్పేసి అంటున్నారు.
మేమైతే మరి ఆఫ్ చేసేవాడు, మరి అతను చేసుకుంటా తెలియదు. దాని పరంగా ఏమైనా ఉంటే
వీడియో చూపించలేదు. నిన్న కూడా పనులు జరుగుతుంది.
తప్పనిసరిగా మేము ఆఫ్ చేయించడానికి కానీ ప్రెస్ మీట్ పెట్టకముందే గత ఫిబ్రవరి ఇరవై ఐదునే దాని మీద మనం పని ఆఫ్ చేయమని చెప్పి ఇచ్చారు కార్పొరేషన్ వారు. మరి తిరిగి ఒకసారి దాన్ని చూస్తాం. అయితే
సార్ ఇంకోటి ఏంటంటే ఏదైతే తప్పు నిరూపించండి అని ప్రెస్ ఎదుర్కొంటా మాట్లాడటం అన్నది అది ఒక ప్రజల్ని మభ్యపెట్టడం. ఇవాళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకున్నా ఏం తీసుకున్నా తప్పు చేసిన బాబు ట్వంటీ ఫైవ్ కమిషన్ ఇచ్చాను, ఈ పర్సెంట్ కమిషన్ ఇచ్చాను వచ్చి చెప్పినాడు ఎవడన్నా ఉంటాడండి ఈ మాటలు? కానీ ఎవరు ముందుకు వస్తారండి?
కానీ మరి ఈ పది నెలలు అయింది వచ్చి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ప్రజలు సొమ్ము తినేస్తామంటే
అలాగే అదే అన్నింటికి సార్ అన్నింటికి కూడా అన్నింటికి రెడీగా ఉంది. అన్ని కూడా మన మన పారదర్శకంగా మాట్లాడితే కాదు, అదంతా కూడా చట్టబద్ధంగా రెడీ ఉంటుంది. అన్నింటికి శిక్ష రెడీగా ఉండాలి. గత ప్రభుత్వంలో ఎవరు ఉంటారు
ఆవు అవినీతి కూడా త్వరలోనే బయటకు వస్తుంది.
కేసుల్లో ఉన్నాయి, ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నారు జైలుకి. పది నెలలు వచ్చి ఇన్ని నెలలు అయింది కోర్టులో ఆరోపించి ఒకసారి అరెస్ట్ చేయండి.
సార్? అది మీకు తప్పులు పూర్తిగా నిరూపించిన తర్వాత ఏదైనా కూడా మా రెడ్డ బుక్లో ఉన్నదాన్ని బయటకు తీస్తాం. నిరూపించకుండా దూతు మంత్రంగా చేస్తే మాత్రం అది సుఖం ఉండవని గతంలో ఈయన ఎంత భయస్తున్నాడంటే వాళ్ళు మా మా పేరు చెప్తున్నాడు. adireddyvasu గారు ముప్పై మూడు వేల మెజార్టీతో భవానీ గారు దిగినప్పుడు రాజమండ్రి ఇన్ఛార్జి సూర్యప్రకాశ్ రావు గారిని తీసి పక్కన తోసాడు. అదే సూర్యప్రకాశ్ రావుని వెళ్ళి బీసీ కనుక్కోవడం కోసం లాస్ట్ ఏదో చిన్న పదవి ఇచ్చి నాటకాలు అలాగే మన నందీప్ శ్రీని గారు కానీ, శ్రీకాకుళం సుబ్రహ్మణ్యం గారు కానీ, రూరల్లో చంద్ర నాగేశ్వరరావు కానీ, వీళ్ళందరినీ కూడా అంటే టౌన్ లో adireddyvasu గారి ముందు సరే ఇన్ఛార్జీలు కూడా పెట్టలేని పరిస్థితి, మేయర్ ఎలక్షన్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఇవాళ మా మీద మాట్లాడేవాడు సార్. అది మేము చెప్తున్నాం. అది మాకు దమ్ము ధైర్యం ఉంది, ప్రజల్లో తిరుగుతాం, పర్వతాలు వేసుకొని తిరగాలి సీఎం లాగా. పైగా ఏ మినిస్టర్ అయినా కూడా ఆ మినిస్ట్రీకి సంబంధించింది ఏదన్నా ఉంటే అది పారదర్శకంగా వచ్చి ఇవాళ మా మినిస్ట్రీలో ఈ కార్యక్రమం తలపెట్టాం, ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎంత డెవలప్మెంట్ అయిందని గత నుంచి కూడా గత ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వంలో కూడా వచ్చి చెప్పడం జరిగింది. పోలవరం అవ్వచ్చు, లేకుంటే ఆ మన అమరావతి వచ్చి ఏదైనా సరే దేనికి ఎంత ఖర్చు పెట్టారని మాకు ఎప్పుడైనా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం ఉందని సార్ వాళ్ళు మినిస్టర్లు కానీ వాళ్ళు కానీ ఎప్పుడైనా ఏం చేశారో చెప్పడం ఏ రోజున ఉందా? మాకు దమ్ము ధైర్యం ఉంది, పని చేస్తాం, మీరు ముందుకు వస్తాం, ప్రజలకి ముందుకెళ్ళి కూడా ధైర్యం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే, ఎస్పీ గారు ఫస్ట్ మీట్ ఉంది. లేకపోతే ఇంకోసేపు డిబేట్ చేస్తే కానీ రమేష్ గారు, డైరెక్టర్
ఓకే ఓకే అయ్యో సురేష్ గారు కూడా కొన్ని అవధానాల గురించి మాట్లాడాలని వచ్చారు.